పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి ఈ ఏడాది ఒక వైఫల్యం తర్వాత దాని ఎఫెక్ట్ ఏమాత్రం కూడా లేకుండా వచ్చిన మోస్ట్ అవైటెడ్ చిత్రమే ఓజీ. యువ దర్శకుడు సుజీత్ తెరకెక్కించిన ఈ సెన్సేషనల్ ప్రాజెక్ట్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే భారీ హైప్తో వచ్చింది. మరి ఆ హైప్ని ఈ సినిమా మ్యాచ్ చేసిందా లేదా అనేది సమీక్షలో చూద్దాం రండి. కథ: 1993 సమయంలో ముంబై పోర్ట్ కి దాదా అయినటువంటి సత్యదాదా, ప్రకాష్ రాజ్ కి అండగా ఓజాస్ గంభీర, పవన్ కళ్యాణ్ అండగా ఉంటాడు. కానీ ఓ కారణం చేత గంభీర సత్యదాదా నుంచి దూరం కావాల్సి వస్తుంది. అక్కడ నుంచి ఆ పోర్ట్పై చాలా మంది కన్ను పడుతుంది. గంభీర ఎందుకు సత్యదాదాకి దూరం అయ్యాడు? అసలు ఇద్దరికీ లింక్ ఎలా కుదిరింది? ఇంకో పక్క అర్జున్, అర్జున్ దాస్ గంభీరని ఎందుకు చంపాలి అనుకుంటాడు? ఓమిగా పిలవబడే ఓంకార్ వర్ధమాన్, ఇమ్రాన్ హష్మీ తాలూకా ఆర్డీఎక్స్ కంటైనర్లు సత్యదాదా పోర్ట్ వచ్చాక ఏమయ్యాయి? ఈ మధ్యలో గంభీర కోల్పోయింది ఏంటి? అసలు ఈ గంభీర ఎవరు? అతని గతం ఏంటి అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని థియేటర్స్లో చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్: పవన్ కళ్యాణ్ నుంచి ఎంతో కాలంగా మిస్ అవుతున్న ఒక స్టైలిష్ గ్యాంగ్స్టర్ తరహా ట్రీట్ కోసం చూస్తున్న వారికి ఓజీ ఒక జంబో బిర్యానీ ప్యాక్ లాంటిది అని చెప్పవచ్చు. ఇలా కదా తాము తమ అభిమాన హీరోని చూడాలి అనుకుంటున్నాం అనే ఫ్యాన్స్ మదిలోని మాటకి సుజీత్ తన ప్రెజెంటేషన్తో సమాధానం అందించాడు అని చెప్పాలి. ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా పవర్ స్టార్ తన మార్క్ స్వాగ్ అండ్ స్క్రీన్ ప్రెజెన్స్తో డైనమిక్గా స్క్రీన్ పై కనిపించారు. తనపై ప్రతి సన్నివేశం మంచి పవర్ఫుల్గా ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది. తన నటన కూడా వింటేజ్ పవర్ స్టార్ ని తలపిస్తే ఇక యాక్షన్ కోసం డెఫినెట్గా చెప్పాల్సిందే. మార్షల్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్కి ఉన్న నైపుణ్యత ఏపాటిదో తెలుగు ప్రేక్షకులకి చెప్పాల్సిన పని లేదు. ఇటీవల హరిహర వీరమల్లు సినిమాలో కూడా పవన్ సాలిడ్ యాక్షన్ ఎపిసోడ్స్తో అదరగొట్టారు. ఇక ఇది అందుకు ఇంకా భిన్నమైతే ఇందులోని పవర్ స్టార్ తన మ్యాజిక్ చూపించారని చెప్పాలి. ఒక సమురాయ్గా అయితేనే, ఒక బ్రూటల్ గ్యాంగ్స్టర్లా అయితేనేం ఒక ఊచకోత తాను స్క్రీన్ పై చూపించారని చెప్పవచ్చు. పర్టిక్యులర్గా తనపై డిజైన్ చేసిన ప్రతి యాక్షన్ బ్లాక్ మంచి స్టైలిష్గా ఫ్యాన్స్ని ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. అలాగే ఓజాస్ కంప్లీట్గా యాక్షన్లో దిగాక సీన్స్ కూడా ఫాన్స్కి ఫీస్ట్ ఇస్తాయి. ఇక తనతో పాటుగా నటించిన హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ ఒకింత ఆశ్చర్యపరుస్తుంది అని చెప్పవచ్చు. తన నటన అయితే ఏమి పవన్ కళ్యాణ్తో కెమిస్ట్రీ కాని ఇది వరకు చూసిన ప్రియాంకేనా అన్నట్టు అనిపిస్తుంది. ఇక వీరితో పాటుగా విలన్గా ఇమ్రాన్ హష్మీకి సాలిడ్ సీన్స్ పడ్డాయి. తనకి సోలోగా మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్తో కూడా మంచి పవర్ఫుల్ సన్నివేశాలు దక్కాయని చెప్పాలి.
ఇక వీరితో పాటుగా అర్జున్ దాస్కి మంచి రోల్ దక్కింది. తనకు చాలా ఇంపార్టెన్స్ ఇందులో కనిపించగా, తనతో పాటుగా నటి శ్రేయ రెడ్డి కూడా సాలిడ్ రోల్లో కనిపించి మెప్పిస్తుంది. ఇక నటుడు ప్రకాష్ రాజ్ సత్య దాదాగా ఎప్పటిలానే మంచి నటన కనబరిచారు. ఇంకా సెకండాఫ్లో సాలిడ్ స్కోర్తో సాగే సన్నివేశాలు, మంచి హై ఇచ్చే యాక్షన్ బ్లాక్స్ ఆడియన్స్ ని ఆకట్టుకుంటాయి. వీటితో పాటుగా సుజీత్ ఇచ్చిన తన సినిమాటిక్ యూనివర్స్ లింక్ సర్ప్రైజ్ కలిగిస్తుంది. ఇక మరో ఇంప్రెస్ చేసే అంశం ఇందులో కెమెరా వర్క్ అండ్ సంగీతం అని చెప్పాలి. ఈ రెండు పార్ట్స్ మాత్రం సినిమాలో చాలా బాగున్నాయి. Minus points. ఈ పర్టిక్యులర్ సినిమా విషయంలో మొదటి నుంచి చాలా మందికి ఒక క్లారిటీ అయితే ఉంది. ఆల్రెడీ అందరికీ తెలిసిన ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్, అందులో హీరోకి ఓ ఫ్లాష్ బ్యాక్, ఈ టెంప్లెట్ ని అంతా ఫిక్స్ అయ్యారు. అలా ఊహించిన రీతిలోనే ఇందులో ప్లాట్ కూడా కనిపిస్తుంది. సో మరీ కొత్తదనం కోరుకునేవారు డిజపాయింట్ అవుతారు. అలాగే పవన్ కి ఒక పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తప్పితే మిగతా అంశాలు మాత్రం చాలా రొటీన్గా కనిపించాయి అని చెప్పక తప్పదు. ఒక రొటీన్ రివెంజ్ యాక్షన్ ఫ్లిక్లో యకూజాలు, సమురాయ్ పాయింట్ తప్పితే ఇంకో అంశం పెద్దగా ఎగ్జైట్ చేయదు. ఇక వీటితో పాటుగా సినిమాలో వావ్ అనిపించే సాలిడ్ ట్విస్ట్లు, టర్నింగ్లు లాంటివి కూడా కనిపించవు. బలమైన ఘర్షణ, ఇంకా ఏదో మిస్ అవుతుంది, ఏదో మిస్ అవుతుంది అన్న ఫీల్లోనే సినిమా కొనసాగుతుంది. సాంకేతిక వర్గం. ఈ సినిమాలో నిర్మాణ విలువలు మాత్రం సాలిడ్గా ఉన్నాయి. మొదటి నుంచి మేకర్స్ భారీ మొత్తంలో ఈ సినిమాకి ఖర్చు చేసినట్టు టాక్ ఉంది. అందుకు తగ్గట్టుగానే ప్రతి ఫ్రేమ్ని ఎంతో రిచ్గా తీర్చిదిద్దారని చెప్పాలి. ఇక రవి కె చంద్రన్, మనోజ్ పరమహంసల సినిమాటోగ్రఫీ వర్క్ కూడా పీక్ లెవెల్లో ఉంది. సాలిడ్ విజువల్స్ ని తాము ప్రెజెంట్ చేశారు. థమన్, ఈ మ్యాన్ కోసం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. తను గట్టి డ్యూటీనే చేశాడు సినిమాకి. ముఖ్యంగా సెకండాఫ్లో థమన్ మ్యాజిక్ బాగా ప్లస్ అయ్యింది. నవీన్ నూలి ఎడిటింగ్లో కథనాన్ని కొంచెం గ్రిప్పింగ్గా మార్చింది. ఇక దర్శకుడు సుజీత్ విషయానికి వస్తే, తను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి కావాల్సిన సాలిడ్ ఎలిమెంట్స్ బాగా డిజైన్ చేసుకున్నాడు. ఫ్యాన్స్ కి కావాల్సిన ఒక ఫ్యాన్ బాయ్ ఫీస్ట్ అందించే క్రమంలో కథనం పరంగా మాత్రం ఇంకా స్ట్రాంగ్గా ప్లాన్ చేసుకోవాల్సింది. తన సినిమాటిక్ యూనివర్స్ కి కూడా లింక్లు లాంటివి బాగానే చేసుకున్నాడు. కానీ ఓజికి నడిపించిన కథనంలో డోస్ సరిపోలేదు అనిపిస్తుంది. కొంతమేర స్లోగా ఓకే రేంజ్లో కొనసాగుతుంది. సో పవన్ వరకు మినహా మిగతా కథనం మాత్రం ఇంకా బలంగా, గ్రిప్పింగ్గా డిజైన్ చేసుకోవాల్సింది. తీర్పు.
ఇక మొత్తంగా చూసినట్టు అయితే ఈ ఓజీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి సాలిడ్ ట్రీట్ అందిస్తుంది అని చెప్పాలి. సుజీత్ పవన్ కళ్యాణ్ ని ప్రెజెంట్ చేసిన విధానం క్రేజీ స్టఫ్ ని అందిస్తుంది. తన బ్యాక్ స్టోరీ కానీ, తనపై ఎలివేషన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ ఫ్యాన్స్ కి ఓ రేంజ్ ట్రీట్ అందిస్తాయి. ఈ విషయంలో మాత్రం సుజీత్ సాలిడ్ వర్క్ అందించాడు. ఇక వీటితో పాటుగా తమన్ వర్క్ ఇంకా కెమెరా వర్క్ కూడా సినిమాలో ఇంప్రెస్ చేస్తుంది. కానీ ఎక్కడో ఏదో మిస్ అవుతున్న ఫీల్ ఉంటుంది. ఇది పక్కన పెడితే ఒక stylish and solid gangster action drama చూడాలి అనుకుంటే ఓజీ ట్రీట్ ఇస్తుంది.